జిల్లాలు కూడా రాయకుంట దగ్గర కానీ లేదా ఇక్కడ బావన్లపల్లి కొమ్ముగూడ శివారం పరిధిలో మరి CPIML New Democracy పక్షాన మరి ఆదివాసులు కావచ్చు, లేదా మన పరిధిలో ఉన్నటువంటి దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ml పార్టీని ఆశ్రయించి వాళ్ళు అప్పటిదాకా దొరల కింద జీతాలుండి ఎట్టికి పోయి కూలికి పోయినటువంటి పరిస్థితి నుంచి తినడానికి తిండి లేని పరిస్థితిలో, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు లేని పరిస్థితిలో న్యూ డెమోక్రసీని ఆశ్రయించి ఆ భద్రన ముందుండి ఇక్కడ ఉన్నటువంటి బంగ్యనాయక్ కావచ్చు, లేదా మన చనిపోయినటువంటి సూర్య కావచ్చు, ఇంకా అనేక మంది తోటి కూడా తీసుకొని మనం ఎర్రజెండా కింద ఉంటే ఎన్ని రోజులు ఈ దొర కింద మనం ఎట్టి చేద్దాం, మనం ఏమైనా కూలికి పోతే డొక్కాడితేనే డొక్కాడుతుంది, కానీ మనం రైతులు ఎప్పుడు కావాలి, మన భూమిలో మనం ఎట్లా పంట పండించుకోవాలి. కాబట్టి ఈ ఇల్లు నుంచి గుండాలు ఇదంతా కూడా ml పార్టీ నాయకత్వంలో భూములు కొట్టుకుంటా ఉన్నారు కదా, మనకాడ ఎందుకు ml పార్టీ జెండా ఎగిరేదని చెప్పి కూడా దొరల గ్రామం జన్నారెడ్డి మన్మోహన్ రెడ్డి కావచ్చు, జన్నారెడ్డి మహేందర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ బాబాయ్ మదన్ మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ ముగ్గురు ఇక్కడ గడి కట్టుకొని ఈ ఊర్లో ఒక 20-30 ఏళ్ళ కింద అంటే 78 ఏళ్ళ కింద అంటే దాదాపు సుమారు 40 ఏళ్ళ కిందనే మరి ఇక్కడ దొరలకు వ్యతిరేకంగా ml పార్టీ జెండాను తీసుకురావటం, నాయకులను తిప్పటం, అజ్ఞాతవాసుల నాయకులు తిప్పటం, ధైర్యం చేసి ఫారెస్ట్ వాళ్ళకి వ్యతిరేకంగా పోడు భూమి కొట్టేయడం, ఆ పోడు భూమి కొట్టించిన క్రమంలో ఫారెస్ట్ వాళ్ళు కూడా మరి భద్రను పట్టుకపోయి రూములో బంధించి కొట్టడం, చేయడం, కేసులు పెడితే ఆ రోజు మండలం కన్నా దాన్ని కోర్టులో ఉన్నటువంటి కేసును కానీ లేకపోతే ఫారెస్ట్ వాళ్ళతో కానీ మా ప్రజలు ఎందుకు కొడతారని చెప్పి నిలదీసి భద్రన్నని కానీ భద్రన్నతో పాటు కొట్టిన వాళ్ళని కానీ లేకపోతే కేసుల్లో కానీ విడిపించుకురావడం జరిగింది. ఆనాటి నుంచి 78 నుంచి నేటు తను చనిపోయే వరకు, నిన్న సాయంత్రం చనిపోయే వరకు కూడా CPIML new democracy Lakshmipuram Bavanlapalli గ్రామ పార్టీ సీనియర్ నాయకుడు. అదేవిధంగా గత 20 సంవత్సరాలుగా మహబూబాబాద్ రైతుకూల సంఘం, అఖిల భారత రైతుకూల సంఘం మహబూబాబాద్ మండల కార్యవర్గ సభ్యుడిగా కొనసాగుతా తను తుదిశ్వాస విడిచే వరకు కూడా మరి విప్లవోద్యమం కోసం, పీడిత ప్రజల కోసం పోడు భూముల పట్టాలు కావాలని, తిరిగి పోడు భూములలో ట్రెంచులు కొడతామని, మొక్కలు పెడతామని చెప్పి జరిగిన మలిదశ ఉద్యమంలో ఉన్న భూమిని కాపాడుకోవాలి, కొత్త భూములు కాదు పాత భూములను కాపాడుకోవాలని చెప్పి జరిగిన పోరాటాలు కూడా మరి బావలపల్లి, కొమ్ముగూడ నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ కాడికి పోయేటప్పుడు కూడా అన్నిట్లలో కూడా భాగస్వామ్యండు. కాబట్టి అటువంటి కామ్రేడ్ పోవటం అనేటువంటిది వారి కుటుంబానికి కాదు, బావలపల్లి లక్ష్మీపురం గ్రామానికి, అదేవిధంగా CPM new democracy పార్టీకి తీవ్రమైన లోటు. అటువంటి సీనియర్ కామ్రేడ్ ఈ రోజులలో టీఆర్ఎస్ అని, బీజేపీ అని ఎన్నికల తయారీస్తే పూటకు పార్టీ, పొద్దున పార్టీ, సాయంత్రం పార్టీ మారేటువంటి రోజులు ఇవి. అయినప్పటికీ గత 40 సంవత్సరాల నుంచి ml పార్టీని అంటిపెట్టుకున్నటువంటి ఇది మామూలు విషయం కాదు. ఆయన చదువు రాకపోవచ్చు, పెద్ద రాజకీయాలు తెలపవచ్చు, కానీ నమ్మిన సిద్ధాంతానికి, నమ్మిన జెండా, ఎర్ర జెండా నా తల్లి అనుకున్నాడు. ఆ తల్లి పాలు తాగి రొమ్ములు గుద్దొద్దు అనుకున్నాడు. తనకు చారడి చెక్క ఇచ్చింది ml పార్టీ కాబట్టి నేను చనిపోయేదాకా ఇదే పార్టీ ఉంటా, నేను ఎన్ని రోజులకైనా ఆ భూమి ఉన్నా కొడుకులకు పోయినా నాకు ఆ భూమి నా కొడుకులకు అందించిన నాకు ఆ జెండా ఉంది కాబట్టి ఆ జెండా కప్పుకొని చనిపోతానా, నేను ఏ పార్టీ పోనని చెప్పి అట్లా శపథం చేసి చనిపోయేదాకా ఉండటం అంటే ఈ రోజుల్లో అది సాధ్యం కాదు. అంత క్రమశిక్షణ కలిగినటువంటి భద్రన్నకు జోహార్ తెలియజేస్తూ CPIML new democracy రాష్ట్ర నాయకులు కమ్రేడ్ నందగిరి వెంకటేశ్వరులు మాట్లాడాల్సిందిగా కోరుతాం.